జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామంలో కోరుట్ల ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి బాకీ పడవద్దని వివరాలు తెలుపుతూ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సంజయ్ మాట్లాడారు. ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీ ఒక అబద్ధమైందని అన్నారు. ఎన్నికల ముందిచ్చిన నాలుగు ఫోర్ ట్వంటీ హామీలలో ఒకటి అమలు చేయలేకపోయిందని తెలిపారు. రైతులు, మహిళలు, యువత, వృద్ధులు ప్రతి వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డదని, కాంగ్రెస్ పాలనలో ఇప్పుడు బయటపడుతుందని పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు మీ ఇంటికి ఓట్లు అడుగుతూ వచ్చినప్పుడు బాకీ కార్డు పట్టుకుని ప్రశ్నించాలని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు చేద్దామని చెప్పి ఎవరికి కాంగ్రెస్ వాళ్ళకి చేద్దామని చెప్పి ఎన్ని వాగ్దానాలు చేసిండ్రు? బోనస్ బోగస్ అయింది, సన్న ఓట్లకు కూడా బంద్ అయింది. మొన్న ఒకటేసారి సన్న ఓట్లకి వేసింది అంతే, ఇక దొడ్డు ఓట్లకైతే వేసడం లేదు. అట్లయితే కేసీఆర్ సార్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండు సంవత్సరాల క్రితం ఏం చెప్పిండ్రంటే, ఓ ఉదాహరణ చెప్తా ఇక్కడ మా పెద్ద మనుషులు ఉన్నారంటే ఆడోళ్ళకి చెప్తా. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రెండేళ్ళు అయింది. ఆ రోజు కేసీఆర్ దింపనికి ఈయన ఏం చెప్పిండంటే, కాంగ్రెస్ అయినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే, కేసీఆర్ ఉన్నప్పుడు బీడీ పెన్షన్ ఎంత వచ్చినాయి? ఎంత వచ్చింది తెలుసా మీకు? కాదమ్మా, కాదమ్మా, ఇక్కడ ఉండని కేసీఆర్ ఉన్నప్పుడు నీకు అన్ని నీకు నీకు రెండు వందల రూపాయలు రెండు వేలు పెన్షన్ చేసిండు.
ఇటు.
ఈయన ఏమన్నా?